నౌ డేస్ ఈ ఫ్యాషన్ వరల్డ్లో ఏం చేస్తున్నారంటే అందరూ చాలా ఫ్యాషన్గా టాటూస్ వేసేసుకుంటున్నారు. ఈ రోజుల్లో టాటూస్ వేసి ఎక్కడ పడితే అక్కడే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు, లేకపోతే వారి భార్య భర్తలవి, బిడ్డలవి, వారికి ఏదైతే ఇష్టమో అది ఎక్కడ పడితే అక్కడ మరి టాటూస్ వేసేసుకుంటూ వాళ్ళ ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అది ఎంతకాలం అండి? అది ఎంతకాలం అంటే వారు ఉన్నంతకాలము, లేకపోతే మనం ఉన్నంతకాలమో వాళ్ళ చేతి మీద ఉంటుంది తప్పించి తర్వాత ఉంటూనే ఉండదు. కానీ యేసయ్య నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకున్నాను అంటున్నారు ఆయన. ఆయన అరచేతుల్లో నిన్ను నన్నే కాదు ప్రపంచంలో ప్రతి ఒక్కరిని కూడా చెక్కుకొని ప్రతి దినము ఆయన చూస్తున్నారంట. నువ్వు చేసే ప్రతి పనిని ఆయన చూస్తున్నారు. అందుకే కదా మరి నిన్ను నన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు కాబట్టే ప్రాణం పెట్టినంతగా ఆయన ప్రేమించారు. పరలోక రాజ్యం విడిచిపెట్టకూడని భాగ్యమని మరి దాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టి నిన్ను నన్ను ఈ పాపాల నుంచి విముక్తి కలిగించి పరలోక రాజ్యానికి తీసుకెళ్లాలని ఆశ కలిగి వచ్చిన ఆయన ప్రేమను అర్థం చేసుకో. మరి పేరు పెట్టి పిలిచిన నిన్ను ఆయన అరచేతిలో చెక్కుకున్న దేవుని ప్రేమను అర్థం చేసుకొని ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడు. దేవుని దీవించును గాక. ఆమేన్.